ముహూర్తం కథ రచన పాండ్రంకి సుబ్రమణి, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పంచాంగం టీవీ ఛానల్లో సీరియల్ పదవ అధ్యాయం సాగుతుంది. మహాభారత రచనా విన్యాసాన్ని ఊహకు అందని రీతిన ఉత్కంఠభరితంగా వినూత్నంగా సాహితీ నేపథ్యంతో మలిచే కొత్త విధమైన అధ్యాయమది. దానిని నాటక రచయిత కొత్త దృక్కోణంలో నిర్వచించడానికి పూనుకున్నాడు. ద్రోణుడు భీష్మాచార్యుడు ముసిముసి నవ్వులు కురిపిస్తూ చతురంగం ఆడుతున్నారు. నిజానికి ఇది మామూలు చతురంగం కాదు, రాజకీయ చతురంగం, ధీర గంభీర రాజకీయ చాతుర్యం. కౌరవులతో ఉంటూనే కౌరవులకు చేరువగా ఉన్నట్లు కనిపిస్తూనే అంతర్గతంగా పాండవులకు అనుకూలంగా పాచికలు కలుపుతూ ఉన్న రాచరికపు కుమ్ములాటల అంతఃపుర అంతర్నాటకం. ఆ టీవీ అధ్యాయాన్ని చూసి మనసారా తరించి మీసాల మాటున నవ్వుకుంటూ టీవీని రిమోట్తో మూసి పిదప తన బాల్యమిత్రుడు భూముల కోటేశ్వరరావుతో మరొకసారి ఫోన్లో మాట్లాడడం ముగించి తిరిగి తల తిప్పి చూశాడు కాముల కామేశ్వరరావు. చావడి మెట్లపైన పాదాల చప్పుడు వినిపించి చప్పుడు చేయని రీతిన ఏతించిన విగ్రహాన్ని చూసి మరొకమారు మీసాల మాటున నవ్వుకుంటూనే ఆశ్చర్యం ప్రకటించే మోముతో అడిగాడు, అదేమిటి ఇలా అకస్మాత్తుగా ఊడిపడ్డావు? మొన్న కూడా మీ వాళ్లతో మాట్లాడినట్టు గుర్తు. నీ రాక గురించి ఎవరూ ఏమీ చెప్పలేదే. సుందరం వెంటనే బదులివ్వలేదు. చేతిలోని ట్రావెలింగ్ బ్యాగ్ని గుమ్మం వద్ద ఉంచి తిన్నగా నడిచి వచ్చి కామేశ్వరరావు రెండు పాదాలను తాకాడు. నెత్తిపైన కుడి చేతి నుంచి లోపలకు చూపు సారించి చూస్తూ భార్యను పిలిచాడతను. ఏమోయ్, ఇలా ఓసారి వచ్చి చూడు, ఎవరొచ్చారు? భర్త పిలుపునందుకున్న కాంతమ్మ త్వర త్వరగా అడుగులు వేసుకుంటూ వచ్చి విస్ఫారిత నేత్రాలతో చూస్తూ ఉండిపోయింది. ఇదేమిట్రా సుందరం, ఇలా ఆకాశం నుండి ఊడిపడ్డట్టు ఇక్కడ తేలావు? కబురంపితే వాసును గాని మీ మామయ్యను గాని స్టేషన్కి పంపించము. నువ్విలా తోడు లేనట్టు ముఖం వేలాడదీసుకుంటూ వచ్చావని తెలిస్తే మా అన్నయ్య ఎంతలా బాధపడతాడో నొచ్చుకుంటూ అందామె. ఆమె ప్రస్తావించిన అన్నయ్య మరెవరో కాదు, ఆవిడ భర్త అంతకుముందు ఫోన్లో మాట్లాడిన భూముల కోటేశ్వరరావే. అప్పుడు సుందరం వినమ్రంగా బదులిచ్చాడు, నిజమే అత్తయ్యా, కానీ ఆదరాబాదరాగా రావాల్సి వచ్చింది.
అంత అదరాబదరాగా వచ్చానంటున్నావు, మా అన్నయ్యకు తెలియకుండానే వచ్చేసావా? సుందరం తల అడ్డంగా ఆడించి చెప్పే వచ్చానన్నాడు కాముల కామేశ్వరరావు వైపు చూపు సారిస్తూ. అది విని భార్యాభర్తలిద్దరూ ముఖాలు చూసుకున్నారు. అలా ముఖాలు చూసుకున్నారు. ఈసారి కామేశ్వరరావు అదోలా నవ్వుతూ అడిగాడు, సరే వచ్చేసావనుకో, అంత ఆదరాబాదరగా రావడం ఎందుకట? సుందరం తటపటాయిస్తూ బదులిచ్చాడు, వాసుని ఊరు తీసుకెళ్ళడానికి. శారదాంబావారి జాతర జరుగుతూ ఉందిగా, అందుకని. ఈసారి కామేశ్వరరావు అబ్బుర పడిపోయినట్లు చూశాడు. జాతరకా ఇప్పుడా? వాడసలే పోస్టింగ్ తెలుసుకునే హడావిడిలో తెగ హైరానా పడుతున్నాడు. తిన్నగా ఇప్పుడు వాడు ఢిల్లీ వెళ్ళి అక్కడొక మూడు నెలల ట్రైనింగ్ తర్వాత తిన్నగా న్యూయార్క్కి వెళ్ళిపోవాలి. మరి ఇలాంటి సమయంలో వాడు జాతర సంబరాల గురించి ఆలోచించగలడంటావా? కాంతమ్మ కడవలపాటుని దాచుకుంటూ సౌమ్యంగా స్పందించింది. ఇదంతా పక్క గది నుంచి వింటూ ఉన్న వాసుకి ఉన్న పళాన ఒళ్ళు మండింది. సరసల కాగే నూనె ఒంటి మీద పడ్డట్లయింది. సరసర చావిడిలోకి దూసుకువచ్చాడు. ఇప్పటికే అతడి యవ్వన ప్రాప్త మనస్సంతా పావని, మోహిని, మాలినీల శరీరఛాయ మేళవింపు సొగసులతో నిండిపోయి ఉంది. ముగ్గురూ తన ట్రైనింగ్ బ్యాచ్మేట్సే. తను చొరవతో ఒకడుగు ముందుకు వేయాలే గాని ఏదో ఒక పిట్ట తన చూపుల వలలో పడకపోదు, తన దానిది అవకపోదు. తనతో కలిసి ఒకే డిపార్ట్మెంట్లో పోస్టింగ్ తీసుకుంటూ, తనతో కలిసి పనిచేస్తూ ఒకే ఇంట్లో తనతో సంసారం చేయకపోదు, ఆనంద శిఖరాన్ని అందుకోకపోదు. ఇటువంటి బంగారు తరుణంలో వీడొకడు పానకంలో పుడకలా వచ్చిపడ్డాడు. లోలోన విసుక్కుంటూనే స్పందించాడు. చూడరా సుందరం, నువ్వింకా అదే ప్రాతకాలంలోనే మేకు దించినట్లు నిల్చుండిపోకు. ఇటురా, మా కొత్త ప్రపంచం వైపు రా. బ్రహ్మోత్సవాలకి, జాతరలకి, రథోత్సవాలకి ఒక సమయం సందర్భం ఉంటుంది. మనమింకా వానాకాలంలో దిగంబరంగా తిరుగుతూ ఆడుకునే బడి పిల్లలం కాదు. మనుగడ కూల్చుకొని ఏ దేవుడు ఏ దేవత గుడికి రమ్మనమని కోరరు. ఇక అసలు లీగల్ పాయింట్కి వస్తాను. అసలే మీ ఇల్లు మూడు దీవుల మధ్య ఉంది, గోదావరి ఒడిలో ఒదిగి కూర్చున్నట్లు. అటు సముద్రం, ఇటేమో నదీమ తల్లి. ఇది చాలదని దారి పొడవునా కొండలు, కోనలు, దొరువులును. వీటి మధ్య నడుస్తూ నేనెక్కడైనా దారి తప్పి దిగబడిపోతే నా కెరియర్ గతేమవుతుందో కొంచెమైనా ఆలోచించావా? నాకు మళ్ళీ grade A central government post వస్తుందంటావా?
పట్టణంలో చదువుకున్నవాడివి, ఇవన్నీ ఆలోచించవద్దా? మామయ్య అత్తయ్యలకు విడమర్చి చెప్పవద్దా? వాళ్ళు నా అందేదో అభిమానంతో జాతరకు తీసుకురమ్మని చెప్పిన వెంటనే దూసుకురావడమే అదేదో కొంపలంటుకున్నట్లు అన్నాడు. అప్పుడు సుందరం వెంటనే స్పందించకుండా చిరునవ్వు చిందిస్తూ దగ్గరకు వచ్చి వాసు భుజంపైన చేయి వేశాడు. చూడరా వాసు, ఇవన్నీ తెలియక రెక్కలు కట్టుకుని ఇక్కడ వాల్లేదు. రెచ్చిపోకుండా విషయం శాంతంగా విని మాట్లాడు. మా ఇంట్లో వాళ్ళందరూ మొక్కుబడి చెల్లిస్తామని మొక్కుకున్నారు. ఎందుకో తెలుసా? మొక్కుబళ్ళ గురించి నోముల గురించి తీసుకోదగ్గ తీరిక నాకు లేదురా సుందరం. మన తెలుగు వాళ్లకు మొక్కుబడులు ఒకటా రెండా, అడుగడుక్కి ఒక శుభముహూర్తం. ఈ రోజుల్లో అటువంటివన్నీ చేసుకుంటూ కూర్చోలేం. Time is money. ఇక నీతో పనైపోయింది. రెండు రోజులు అందరితో కబుర్లాడుతూ ఊరంతా తిరిగి మ్యాట్నీ షోలతో తరించి దారి తప్పిపోకుండా నీకోసం బెంగ పెట్టుకున్న మీ ఊరికి వెళ్ళిపో, సరేనా అని గిర్రున వెనక్కి తిరగబోయాడు. అప్పుడు చెంగున కదిలి భుజం పట్టుకుని ఆపాడు సుందరం. పూర్తిగా వినివెళ్ళు, లేకపోతే ఖచ్చితంగా అప్సెట్ అవుతావు. ఇది మామూలు మాట కాదు, నా హెచ్చరిక. ఏమిటేమిటి, మీ ఊరి గుడి ఉత్సవాలకు రానన్నానని నాకు హెచ్చరిక విడుస్తావా? నీ మాట విని నా కర్తవ్యం నుండి వెనుదిరగమంటావా? అస్త్ర సన్యాసం పుచ్చుకోవడానికి సిద్ధపడ్డ అర్జునుడిలా. ఔరా ఔరౌరా, ఎంత శోచనీయం, ఎంత శోచనీయం. సుందరం ఊరుకోలేదు, వెనక్కి తగ్గలేదు. ఒక్క క్షణం నీ డ్రమటిక్ గిమ్మిక్కులు కట్టిపెట్టి నేను చెప్పబోయేది విను. మూడు కుదురుగా ఉంచుకొని విను. అది విన్న తర్వాత నువ్వే తోక ముడుచుకుని నా వెంట వస్తావు. మరి వినడానికి సిద్ధమేనా? ఈ మాటతో వాసు అదేమిటన్నట్లు కనురెప్పల్ని కదిలించి చూశాడు. అప్పుడు కాంతమ్మ కూడా అలాగే కళ్ళు పెద్దవి చేసుకుని నిల్చుంది. సుందరం ఫిరంగిలా తుళ్ళాడు. అద్గది, అలా దిగిరా చెప్తాను. మా చెల్లెళ్ళిద్దరూ మీ అత్తగారు అమ్మవారి గుడి చుట్టూ పొర్లు దండాలు తీశారు. ఎందుకో తెలుసా? నువ్వు హై ర్యాంకింగ్తో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణుడివి కావడానికి. అదే రీతిన నువ్వు హై ర్యాంకింగ్తో సెలెక్ట్ అయ్యావు. దానికి నువ్వు చేయాల్సింది ఒకటే, అమ్మవారికి పాలాభిషేకం చేసి చందన పుష్పాదులు అర్పించి వెళ్ళాలి. ఈ చిన్నపాటిది చేయలేవా? దూరాభారం గురించి తలపోస్తూ చేయకుండా ఉండిపోతే ఏమవుతుందో తెలీదా? మా ఊరి అమ్మవారి శక్తి గురించి తెలీదా? అటు తర్వాత ఇంటి చావడంతా నీరవ నిశ్శబ్దం. అందరూ బెల్లం కొట్టిన రాళ్లలా నిల్చుండిపోయారు.
కాంతమ్మ మరు పలుకు లేకుండా లోపలికి వెళ్ళి కొడుకు సూట్ కేసు తీసుకుని కావలసిన వస్తువుల్ని దుస్తుల్ని దబ్బు దబ్బున కుక్కింది. మరోమారు ఇంటి పెద్ద మీసాల మాటున నవ్వు. చదరంగం జమిలీగా ఆడుతూ ద్రోణ భీష్మాదులు టీవీ షోలో చిలికించిన నొసటి నవ్వులా. ఇక వాస్తవానికి వస్తే కాముల కామేశ్వరరావు, భూముల కోటేశ్వరరావులిద్దరూ స్వయాన బావా బావమరుదులు కారు. మొదట బడినేస్తారు, పిమ్మట బాల్యపు మిత్రులు. అటు పిమ్మట వాళ్లకు వాళ్ళు వరుసలు కలుపుకొని బావా బావమరుదులుగా మారిపోయారు, మరింత దగ్గరితనం పెంచుకుంటూ. ఇక మరింత దగ్గరితనం సమకూర్చుకోవాలంటే బంధుత్వం చేకూర్చుకోవడం ఒక్కటే రాజమార్గం. మరైతే ఇద్దరికీ అది నెరవేరే పరిస్థితి కనుచూపు మేర కానరావడం లేదు. మొదటి కారణం, వాసుకి కార్పొరేట్ పబ్ అండ్ క్లబ్ వాతావరణంలా పట్టపు వాసనలు బాగా వంటబట్టాయి. తద్వారా మొహమాటాలకు ప్రతిరూపాలైన పల్లెపట్టు అమ్మాయిల పట్ల, వాళ్ల స్నేహాల పట్ల విముఖత పెంచుకున్నాడు. అంతెందుకు, ఫస్ట్ క్లాస్ గ్రాడ్యుయేట్ అయిన సుందరం పట్ల కూడా అతడు అర్థానికి అందని అదో విధమైన పెడసరం చూపిస్తూ ఉంటాడు. సంస్కారవంతుడైన సుందరం ఈ పోకడ గమనించకపోలేదు. కానీ సహనం కోల్పోవడం విజ్ఞుల లక్షణం కాదు కాబట్టి అదేమీ తెలియనట్లు మిన్నకుంటున్నాడు. అతడు కూడా బావా బావమరుదుల రాచకార్యంలో ఒక భాగమేనేమో. ఎట్టకేలకు ఇద్దరూ బస్సు దిగి దొమ్మల గూడెం వైపు దారితీసే కాలవమ్మట పుట్టిలో ఎక్కి ప్రయాణం సాగించారు. ఎందుకంటే వర్షాల వల్ల ఏర్పడ్డ మడుగుల వల్ల అటు నుంచి బస్సు కోనలమ్మట వెళ్లదు, ఎడ్లబండి కూడా ముందుకు సాగలేదు. అలా కాసేపు నడిచిన తర్వాత ఏదో గుండ్రటి దొరువు ఎదురైంది. వర్షం బాగా కురవడం వల్ల బాగా నిండిపోయి ఉంది. అటు చేరాలంటే అందులో దిగాల్సిందే. ఇద్దరూ అదే పని చేశారు. నడుం వరకు ముద్దగా తడిసిపోయారు. అప్పుడు నోరు తెరిచాడు వాసు. ఇది వర్షాకాలం, చెరువులు దొరువులు వంకలు నిండిపోయి ఉంటాయన్నది మీకందరికీ తెలుసు కదా. మీ ఊరేమో దీవుల ప్రాంతాన ఉందన్నది కూడా తెలుసు కదా. మరి నా తరఫున మొక్కుబడి అర్పించాలనుకోవడం ఇప్పుడా? ఇంకా నయం, నేను తలనీలాలు అర్పించాలని గుండు కొట్టించుకోవాలని మీ వాళ్ళు మొక్కుకోలేదు. అలాగాని జరిగి ఢిల్లీ ట్రైనింగ్ హాల్లో కూర్చుంటే నా పరువు పూర్తిగా అటకెక్కిపోను అన్నట్లు అడగాలనుకుంటూనే అడగకుండా ఉండిపోతున్నాను. ఈ వర్షాకాలంలో మీ ఊరి చుట్టూ ఉత్తరపు సుడిగాలులు చెలరేగిపోతూ ఉంటాయి కదూ.
సుందరం బదులవ్వలేదు. వాసు సూట్ కేసుని అందుకొని తన భుజానికి ఎత్తుకున్నాడు. ఎత్తుకుని నడుస్తూనే అనుకున్నాడు, సుడిగాలులు మాత్రమేనా, పోటుగాని ఎక్కితే నదీ జలాలు గలగలా ఊర్లోకే వచ్చి కంపరం కలిగిస్తాయి. ఇది గాని చెప్తే వాసు ఇంకేమైపోతాడో మరి. అలా ఎక్కుతూ దిగుతూ కొండలు గుట్టలు దాటుకుంటూ ఊరు చేరుకున్నారిద్దరు. వాసు చేరుకున్న అదే రాత్రి దీవుల ప్రాంతపు చెరువు క్రింది ఊరు నుండి అతి జరూరు ఫోను వచ్చింది. దానిని అందుకున్న కాంతమ్మ విషయం విని అదిరిపోయింది. కాసేపు చేష్టలుడిగి నిల్చుండిపోయి గట్టిగా కేకేసింది, ఏమండోయ్ ఇలా వస్తారా? మీ స్నేహితుడు కోటేశ్వరరావు అర్జెంటుగా పిలుస్తున్నారు. ఏమిటేమిటంటూ పరుగున వచ్చాడు కామేశ్వరరావు. ఊరు మునిగిపోయే పరిస్థితి వచ్చిందట. తుఫాను గాలులు చెలరేగిపోతూ చెట్లను ఇళ్లను విరిచేస్తున్నాయట. ఏది దాన్ని ఇలా ఇవ్వు, తుఫాను గాలులు వీచే సమయం ఇది కాదే అంటూ ఫోన్ అందుకున్నాడు కామేశ్వరరావు. ఎటువంటి ఆశ్చర్యార్థకాలు గాని ప్రశ్నార్థకాలు గాని లేకుండా అంతా విని ముఖం అదోలా పెట్టి భార్య వైపు చూశాడు. అదేమిటండి అలా చూస్తారు, అబ్బాయి క్షేమమే కదా? చిరు కోపంతో స్పందించాడతడు. ఛ, అవే మాటలే, వాడు బాగానే ఉన్నాడు, మొక్కుబడి కూడా చెల్లించుకున్నాడట. ఎటొచ్చి వచ్చిన సమస్యల్లా ఒకటే. ఏమిటండి అది? కాంతమ్మ గొంతు వణుకుతోంది. అమ్మవారు ఉగ్రరూపం దాల్చారట. ఆ ఉగ్ర రూపానికి ఊరంతా కంపించిపోతోందట. ఆమె కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది. మరి అమ్మవారికి కోపం వచ్చిందని వీళ్ళకెలా తెలుసట? ప్రతి సంవత్సరము పూనకం ముంచుకు వచ్చే పుణ్యవతి పూనకంతో ఊగిపోతూ భవిష్యవాణి రూపేణా చెప్పారట. మరి అమ్మవారి ఉగ్రం తగ్గాలంటే ఏం చేయాలట? అమ్మవారి ఆజ్ఞను శిరసా వహించాలట, లేకపోతే ఊరు ఊరంతా కొట్టుకుపోతుందట. మరి ఏదో ఒకటి వెంటనే చేయించమనండి అన్నయ్యను. ఆ తర్వాత ఊరు ఏమవుతుందో ఎవరు చెప్పొచ్చారు? అది అంతటి తేలికైన ఆజ్ఞలా కనిపించడం లేదు కాంతం. శుభకరమైన మంగళకరమైన కార్యం జరగాలట, అదీను వెంటనే జరగాలట, అమ్మవారి గుడి ప్రాంగణాన జరగాలట. పుణ్యకార్యమేగా, పూనకం వచ్చిన పుణ్యస్త్రీ సమక్షాన తక్షణం జరిపించేయమనండి. చెప్తున్నాగా అది అంతటి తేలికైన వ్యవహారం కాదని. శుద్ధమైన బ్రహ్మచారికి శుద్ధమైన కన్యకు పెళ్లి జరిపించాలట. ఎందుకంటే ఆ ఊళ్ళో చాలా రోజులుగా పుణ్యప్రద మంగళ కార్యమేదీ జరగలేదని, ఊరు ఒట్టిపోయిందని అమ్మవారి స్వరం భవిష్యవాణిలో వినిపిస్తోందట. దానికేముందండి, ఇప్పుడు ఊళ్ళో వధూవరుల పెళ్లి మరొకటి జరిపించేస్తే సరి.
నువ్వు అనుకుంటున్నట్లు అమ్మవారి స్వరం అలా వినిపించడం లేదని కోటేశ్వరరావు వాపోతున్నాడు. ఎందుకంటే గుడికి ముఖ్య ధర్మకర్త అతనే. ఇప్పుడు గాని ఊరికి ఉపద్రవం వస్తే అతనిపైనే పడుతుంది. అన్నయ్య గాని బరువు బాధ్యతల గురించి తర్వాత చెప్దురు గాని ఇప్పుడు ఏం చేస్తే ఊరికి కీడు తప్పుతుందంటారా దైవస్వరం? అప్పుడు కామేశ్వరరావు ఆగాడు. భార్య వైపు నిదానంగా చూసి బదులిచ్చాడు. చెప్తున్నది సరిగ్గా వినిపించుకోనంటావేం కాంతం? నువ్వు గాబరా పడిపోతూ నన్ను గాబరా పెట్టేస్తావు. గుడి ప్రాంగణంలో పెళ్లి ముహూర్తం జరిగి చాలా రోజులైందట. ఇలా జరగకుండా ఉండడం అమంగళమట. అమ్మవారి స్వరం భరించలేనంటోంది. ఇది కూడా పెద్ద సమస్యే. పెళ్ళిడికి వచ్చిన ఇద్దరిని గర్భగుడి ముందు కూర్చోబెడితే సరి. ఇది కూడా ధర్మకర్తగా ఉంటున్న అన్నగారికి తెలియకపోవడం విడ్డూరంలోకెల్లా విడ్డూరమే. ఇక్కడే వచ్చి పడింది అసలు ముసలం. ఇప్పుడు అక్కడ చుట్టుపక్కల పెళ్ళిడికొచ్చిన జంట ఎక్కడా కనిపించడం లేదట, ఇద్దరు తప్ప. అదెవరు అన్నట్లు చూపులు సారించి చూసింది భర్త వైపు కాంతం. వాళ్ళింకెవరో కాదు, మనవాడు వాసు, వాడికి జంటగా కోటేశ్వరరావు పెద్ద కూతురు మంజులాను. ఆ మాట వినంతనే ఉలిక్కిపడింది ఆమె. మంజుల పిల్ల చూడ్డానికి బాగున్నా పల్లెటూరు వాటం కదండి. వాడి మాటల్ని బట్టి వాడి చూపులన్నీ ఢిల్లీ వైపు, ముంబై వైపు, హైదరాబాద్ వైపు ఉన్నట్లున్నాయి. మాటలో మాటగా మొన్నొకసారి ఒక మాట కూడా చెప్పాడు. అదేమిటన్నట్టు కనుబొమ్మలు ఎగరేసి చూశాడు కామేశ్వరరావు. వాడి బ్యాచ్కి చెందిన ముగ్గురు అమ్మాయిలు వాడితో చనువుగా ఉంటున్నారట. ముగ్గురు చాలా చలాకీగా డాషింగ్గా ఉంటారట. వాళ్లలో ఒకతను సెలెక్ట్ చేసుకుంటాడట. ఇప్పుడు మనల్ని చెరువు కింద ఊరిని ఎదుర్కొంటూ ఉన్న ప్రసక్తి సెలక్షన్ కాదు, డిస్ట్రక్షన్. ఆ డిస్ట్రక్షన్లో వాసు కూడా ఇరుక్కున్నాడన్నది వాస్తవం. ఇప్పుడు మన మాటకేం గాని వాసు ఏమంటున్నాడు? మనమిద్దరము లేకుండా పెళ్లిపీట్లపైన ససేమిరా కూర్చోనంటున్నాడు. నన్ను అడిగితే వాడు పాటించేది మర్యాదలు కావు, ముండ్ల కంపల్లాంటి నెపాలు సాకులును. ఇంతకీ నన్నేం చెప్పమంటావు? వాసుని రిఫ్యూజ్ చేసేయమని చెప్పమంటావా? వద్దదు, ఊరు బాక్కోసం వాడు ఆ పాటి చేయలేడా అంటూ ఫోన్ తీసుకుని కొడుక్కి ఆదేశాలు ఇచ్చింది. వెంటనే పెళ్లికి ఒప్పుకొని పెండ్లి పీటలపైన కూర్చోమని, నాశనం కొని తెచ్చుకోకని. దాంతో బాత్ ఖతం. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.